గ్రోత్ ప్రమోటర్ వాడడం వల్ల బూడిద గుమ్మడి కానీ, కూర గుమ్మడి కానీ, అరటి కానీ ఆల్రెడీ వదిలి చూసిన వల్ల మాకు అనుభవం వచ్చింది, మాకు అర్థమవుతుంది. కాయ బాగా వస్తుంది, ఆకు బాగుంది, నాణ్యత ఉంది పైరు.
ఇప్పుడు లోకనాథ్ రెడ్డిదిని లక్ష్మీనారాయణమ్మ ఇద్దరి కూర గుమ్మడి, బూడిద గుమ్మడి, అరటి, దానిమ్మ.
సార్. బూడిది గుమ్మడి, అరటి, దానిమ్మ.
దానిమ్మ పాపం వీళ్ళు వేసి అంత ఏ విధంగానూ లేక తీసేసి ఏడు నెలల క్రితం అరటేశారు.
అవును సార్, అవును సార్,
అరటి కూడా తీసేద్దాం అనుకునేటప్పుడు లక్ష్మీనారాయణమ్మ సినిమాలు చూడదు, ఏమీ చూడదంట.
అవును సార్.
యూట్యూబ్లో ఏమన్నా జ్ఞానం తెలుసుకుందామనే చూస్తుందంట. ఇది చాలా గొప్ప లక్షణం అమ్మ.
మేము ఎక్కువ పిల్లలు కూడా సివిల్స్ దీన్ని ఎక్కువ చూస్తాను.
అది చూస్తా ఇప్పుడు ఏం చేసిందంటే ఇది మంద చూసి GramaBazaar video మాట్లాడింది.
మాట్లాడింది.
ఎప్పుడైతే అరటి తోట బాగుందో వాళ్ళకి బాగా నమ్మకం వచ్చి మిగతా వాటికి వాడుతున్నారు.
వాడుతున్నాం సార్.
ఇప్పుడు ఈ మూడు తోటల గురించి మీరే చెప్పండి, మేము చెప్పటానికి ఏం లేదు, అడగటానికి ఏం లేదు.
చెప్పు లక్ష్మీ. సార్, సార్
చెప్పండి.
గ్రోత్ ప్రమోటర్ వాడడం వల్ల బూడిద గుమ్మడి కానీ, కూర గుమ్మడి కానీ, అరటి కానీ మొత్తం మాకంతా బాగా ప్రజెంట్ బాగుంది. కాయ బాగా వస్తుంది, ఆకు బాగుంది, నాణ్యత ఉంది పైరు. యూట్యూబ్లో చూసి వీడియో చూసి సార్కి ఫోన్ చేసిన, చంద్రశేఖర్ సార్కు. నాకు ఆ సార్ ఒక్కటే తెలుసు, గల్లా చంద్రశేఖర్ సార్ ఒక్కటే. ఆ ఫోన్లో బాగా మాట్లాడతారు సార్ కూడా. సార్ ఇంట్లో వ్యక్తితో మాట్లాడినట్లే మాట్లాడి ఇట్లా ప్రాబ్లం అంతా చెప్పినాం సార్. చెప్తే ఈ వదలండి మా, ఇది గ్రోత్ ప్రమోటర్ వదలండి, మంది వాడి చూడండి. మేము గడ్డి మందు కూడా కోసం కూడా ఫోన్ చేసినాం సార్. ఇప్పుడు ప్రజెంట్ అయితే వరికి ఒకటే ఉందమ్మా, సే సేలకు తోటలకు ఇంకా తయారు చేయలేదు అని చెప్పే సారు. గుమ్మడి కూడా బాగుంది, పురుగు కూడా సారోళ్ళు పురుగు కూడా స్ప్రే చేసుకుంటే బాగుంటుంది ప్రజెంటు, మీకు తెలియలేదు అని చెప్పినారు సార్.
అవును,
మాకైతే తెలియక చేసుకోలేదు సార్. ఇప్పుడు కూడా ఇప్పుడు చేస్తాం సార్, ఇంకా డ్రిప్పుకు వదులుకుంటాము.
ఇక మీద చేస్తాం
ఇంకా సార్ వాళ్ళు చెప్పినదే మేము ఫాలో అవుతాం సార్. మాకు దేవుడు ఉన్నట్లే సార్ వాళ్ళు మాకు, ఎందుకంటే మాకు అట్లా కనపడుతుంది కాబట్టి.
అట్లా రిజల్ట్
అది ఎవరో చెప్పమంటే మేము చెప్పడం లేదు సార్. మేము ఆడికి ఆల్రెడీ వదిలి చూసిన వల్ల మాకు అనుభవం వచ్చింది, మాకు అర్థమవుతుంది. ఏదైనా కానీ మాకు అర్థమై సార్ వాళ్ళు చెప్పినది నిజమే, ఇది బాగా వదులుకోమని చెప్పిన దానికి మాకు మేలే అనుకుంటున్నాం సార్. మాకు చాలా మేలు జరిగింది సార్.
మేలు జరిగింది కాబట్టి.
ఎంత వచ్చినా కూడా పంట మాకు సంతోషమే సార్. ఎట్లంటే మాదంతా పోయింది సార్. ముందు అరటి అంతా ఉరివే తీసేయాలనే పరిస్థితిలో మూడు వేల ఐదు వందల చెట్లు నాటుకుంటే ఆ ఏరు పురుగు వల్ల పద్దెనిమిది వందల చెట్లు చచ్చిపోయినాయి సార్.
మేము రెండున్నర లక్ష ఖర్చు పెట్టుకున్నాం సార్. ఫస్ట్ రెండున్నర లక్ష ఖర్చు పెట్టుకొని మేము వాడిండేది గ్రామ ప్రమోటరు పదహైదు వేలే కదా సార్ మొత్తం మీద.
ఏ రెండున్నర లక్ష చెక్క మందు పిండి మూటలకు అంతా రెండున్నర లక్ష అయింది కదా సార్. ఇప్పుడు మేము ఇది ఇప్పుడు వదిలిండేది ఫస్ట్ తొమ్మిది లీటర్లు వదిలినాము, ఇప్పుడు పదహైదు లీటర్లులో ఆరు లీటర్లే సార్ వదిలిండేది.
పదహైదు లీటర్లు
అట్లయినా కూడా మాకు బాగుంది. ఇంకా కొంచెం వదిలింటే ఇంకా బాగుండిండేదేమో.
బాగుండేదేమో.
అంటే అది వాస్తవం అమ్మా.
సార్ సార్
అంటే దానికి చాలినంత ఇవ్వలే మీరు,
ఏ లేదు సార్, ఏ లేదు
ఏ అన్నం ఆకలి అయితే ఏదో ఒక ముద్ద వేసినట్లే
కొంచెం కొంచెం ఆకలి
వేసినాము.
దానికి గొంతు అడుపుతున్నారు అంతే.
వేసినామేమో సార్. సార్ అంతే సార్.
ఇక మీదట ఇప్పుడు వదలాలని మేము కానీ అనుకుంటున్నాం.
ఇప్పుడు వదులుకుంటే అర్థమవుతుంది సార్.
యాక్చువల్గా ఏంటంటే అమ్మా, అన్నగాడు ఎందుకంటే మీరు ఇంత నష్టపోయినాము దీనికి మేము పెట్టలేమన్న స్థితిలో మీకు
ఎకరాకు మూడు లీటర్లు వదలాలి.
సార్ అది సేమ్ సార్
మూడు లీటర్లు చెప్పుంటాడు.
అవును సార్,
అట్లే సార్ అన్నాడు.
యాక్చువల్గా అయితే అరటి తోటకి ఆరు నుంచి ఎనిమిది లీటర్లు వాడాలి ఆ వయసులో ఒక
సార్
ఆ వయసులో
ఎకరానికి.
అంటే
ఒక ఎకరానికి
అంటే మూడు ఎకరాలకి మూడు ఆర్ల పద్దెనిమిది లీటర్ల నుంచి ఇరవై లీటర్లు కనీసం వాడాలి
మేము మూ మూడు నెలల నాలుగు నెలల పైరప్పుడు చెప్పినాంలే సార్.
వాడాల ఒక్కసారికి
ఒక్కసారికి.
అంటే సార్కు చిన్న ఇంత పైరు చెప్పలేదు సార్.
అట్లా
ముందు ముందు మూడున్నర నెలప్పుడు చెప్పింటిమి. మూడున్నర నాలుగో నెల సార్ అంటే మూడు లీటర్లు వదలమన్నాడు. మళ్ళీ మన ఫోన్ చేస్తే రెండు లీటర్లు వదులుకోండి అమ్మా చూద్దాంలే, మీరు తీసేసే ఇది కదా, డబ్బులు కష్టం కదా అని ఇంకా సారు చెప్పా.
అని సార్ అలా సలహా చెప్పినాడు.
ఇంకా అది కూడా మొన్న వాన వస్తుందని లీటర్ లీటరే వదిలే సార్. ఇంకా మూడు లీటర్లు నాలుగు లీటర్లు ఉంది ఇంట్లో, వాన వస్తే కొట్టబోతుంది కదా అని అట్లా
అయ్యయ్యో, వదలండి వదలండి,
వదలలేదు.
వదలలేదు సార్. ఇప్పుడు వదులుతాం సార్, స్ప్రే కూడా చేసుకుంటాము. ఇంకా మీరు చేయమంటే అరటికి కూడా స్ప్రే చేస్తాం సార్ వేయాలంటే.
చేయండి. ఈ గుమ్మడికి అరటికి స్ప్రే అక్కర్లేదు మా, కింద వదలండి ఏం వదిలినా.
సార్
దీనికి మాత్రం మీరు దగ్గర దగ్గర రెండు సార్లు స్ప్రే చేసుకోండి, ఇది ఈ పంట అంత బాగా వస్తుంది, ఇబ్బంది ఏం లేదు.
చేస్తాంలే సార్. ఇదంతా ఇంకా ఇది కూడా అంత పచ్చ పచ్చగా అయింది కదా సార్, అది కూడా పోతుంది అంటున్నారు కదా, చేస్తాం సార్ ఖచ్చితంగా చేసి.
ఇది పోద్ది. మీకు ఎట్లుంటుంది అంటే స్ప్రే చేసిన పది రోజుల తర్వాత మీ ఆకు మీకు ఇవి ఉండదు,
అవునులే సార్.
అంత పచ్చ నల్లగా వస్తుంది.
మొత్తం ఈ విధంగా ఉంటుంది, నల్లంగా పచ్చంగా, తోట చూసేదానికి అందంగా. ప్లస్ పూతలు గడి బాగా వస్తాయి, కుళ్ళిపోతుంది కదా,
అవునులే సార్.
కుళ్ళు తెగులు ఎక్కువ ఉంది సార్, ఎన్ని మందులు కొట్టినా కంట్రోల్ కాలే
ఆ కుళ్ళు తెగుతుంది. కాకపోతే మీరు కొంచెం ఎక్కువైనా ఎడల్పు ఆకులు కదా, ఆకులు తడిచేట్టు కాకుండా కింద కల్లా తడిచేట్టుగా కొంచెం ఎక్కువైనా కొట్టండి.
భూమి దర్శేదట్ట కొట్టమంట,
అంటే ఇప్పుడు కుళ్ళు ఎక్కడ వస్తుంది అంటే వీటికి వస్తుంది, కాండాలకి, పూతలకి వీటికి
కాండాలకు వస్తుంది, దానికి పడాలా
సార్.
అక్కడ పడాలి.
చేస్తాంలే సార్. చేసిన తర్వాత మనకు పది పదహైదు రోజులకి అర్థమవుతుంది.
పది రోజులు తగ్గలేదు, పది రోజులకే మీకు
చేస్తాం సార్,
రిజల్ట్ అర్థమైంది.
వ్యత్యాసం తెలిసిపోద్ది.
చేస్తాం సార్.
అవును సార్,
కొట్టే ముందర ఒక నీ దగ్గర వీడియో ఉంది కదా, ఫోన్ ఇలా అడ్డంగా పెట్టి తీసి
చూస్తాను సార్.
అవును సార్,
పది రోజుల తర్వాత ఎలాగుందని అప్పుడప్పుడు చంద్రశేఖర్ సార్కి పంపిస్తూ ఉండు.
పెట్టి పెడతాలే సార్, పెడతాలే సార్.
పంపిస్తాం మురళీ సార్ కానీ చేస్తాం, ఆడే కదా ఆయన కానీ ఉండేది. ఇంకా
అందరం ఒకే దగ్గర ఉంటాం, ఇబ్బంది ఏం లేదు.
నేను చూసినా సార్ డ్రమ్ములు పెట్టి మీరంతా చేసేది అదంతా చూసినా సార్, మొత్తము
అవునా?
వీడియో చూసింది బాగుంది సార్.
అంతా చూస్తా సార్ నేను, అట్లాంటివన్నీ బాగా చూస్తా సార్.
ఇడిచిన దానివల్ల అయితే మాకేం నష్టం ఏం లేదు సార్.
మాకు మేము అనుకోండేది ఈ వాళ్ళు కూడా ఎంత బాగా ఇది చేసి ఆర్గానిక్తో ఇంత ఎట్లా కనిపెట్టినారు, ఇన్ని ఎన్ని ఎన్ని రకాల ఆకులో వేసి చేస్తామని
ఇప్పుడు మేము అను ఒక రకం
అవును అవునమ్మా.
చెప్పినారు కదా. మా పిల్లోడు తిరుపతే కదా సార్, ఓ రోజు పోయేద్దాంలేమా కాళహస్తికి సార్ వాళ్ళ దగ్గరికి అని చెప్పినారు సార్.
రండి.
తిరుపతే ఉన్నాడు కదా,
ఏం చేస్తున్నాడమ్మా?
డిగ్రీ
డిగ్రీ చేస్తున్నారు సార్ లాస్ట్
డిగ్రీ చదువుతున్నా,
చదువుతున్నాడు కదా.
సంవత్సరం, S V Defence sir.
final year. అదే మళ్ళీ సివిల్స్ చేయాలనా?
ఆ ఆలోచనతో అన్ని వీడియోలు అట్లా చూస్తా సార్.
ఇప్పుడు ఈ పంట వేసి ఎన్ని రోజులు అయిందమ్మా?
రెండు నెలలు దాటింది సార్.
ఇంకెన్ని రోజులు ఉంటుంది?
ఇరవై రోజుల లోపల కటింగ్ రావాలి సార్.
ఫస్ట్ కోత.
ఫస్ట్ కోత అవదు
ఒక కోతకు అవ్వదు కదా, రెండు మూడు కోతలు వస్తాయి.
ఆహా కాదు సార్, ఇంకా ఇంకా పిందెలు
అవదు అవుతుంది.
రెండు మూడు కోతలు వస్తాయి.
పూత ఉంది కదా సార్. మళ్ళీ
ఇప్పటికి మీరు ఒక సూర్య గ్రోత్ ఫిట్ కింద వదిలి ఉన్నారు కదా,
రెండు మూడు కోత వదిలినాం సార్, వదిలినాం.
వదిలినాం సార్.
మీకు ఇప్పుడు వైట్ ఫ్లై అంటల్లా ఇదో ఇది ఇది ఏంటంటే తెగులు.
అవును సార్, అవును సార్,
ఇది ఇది దీని లోపల పురుగు పారికాడుతుంది.
అవును సార్.
పురుగు పారికాడి దీనికి ఉంటుంది పచ్చదనం.
అదంతా పీల్చుకుంటుంది, పీల్చుకుంటారు.
ఈ పచ్చదనం అంతా అది తినేస్తుంది. ఇది ఒక రోగం.
అవును సార్.
కాబట్టి మీరు ఏం చేస్తున్నారంటే ఇప్పుడు ఆల్రెడీ పూత పింది కాపు మీద ఉంది, ఇంకొక మీరు కటింగ్కి రావాల్సింది ఇంకొక ఇరవై రోజుల్లో రావాలి ఫస్ట్
ఇరవై
ఇరవై రోజులు
కోత.
రోజుల్లో.
పైన పడుతుంది సార్.
అవును సార్,
ఆ సైజు రావాలి. మీరు ఫస్ట్ ఏం చేస్తారంటే రెండు లీటర్లు స్ప్రే చేసేసింది,
సైజు రాలేదు.
అవును సార్.
సర్లే.
తోటంతా తడిచేట్టు కొట్టండి, ఇది పోద్ది. ప్లస్ ఆ కొట్టిన ముందే దీన్ని బల బలానికి కూడా అదే పనికి వస్తుంది.
గ్రోత్ కూడా బలం చేకూరుతుంది. అవును సార్.
వీలు పడితే ఇప్పుడు ఒక డోసు ఇయ్యండి అమ్మ, ఎందుకంటే అది సైజు పెరగటానికి.
సరే.
రేపు మీకు ఎందుకంటే ఇరవై రోజులు ఉంది ఫస్ట్ కోతకి టైము.
ఇస్తాం సార్.
ఈ టైంలో ఇస్తే అది మామూలుగా ఇప్పుడు దానికి అది పెరిగితే మీకు వచ్చే వెయిట్ కన్నా ముందిచ్చి పెరిగితే అది రెండు కేజీలు వచ్చేది మూడు కేజీలు వస్తుంది.
ఎక్కువ వస్తుంది,
ఒక కేజీ మీకు వచ్చినా, ఒక కాయ మీద ఒక కేజీ పెరిగినా
కేజీ పెరిగిన పది రూపాయలు
ఉపయోగమే
ఒక టన్ను మీద ఒక మీకు కొంత ఆదాయం వస్తుంది కదా.
పెరుగు, కేజీ మీద పది రూపాయలు పెరుగుతుంది సార్.
పెరుగుతుంది.
అందుకోసం అని చెప్తున్నా.
అవును సార్.
ఈ ఈ రెండు చూసుకోండి.
గ్రోత్ కిందగానే ఇచ్చమంటారు సార్?
మీకు కింద కింద ఇడ్చండి, పైన ఖచ్చితంగా స్ప్రే చేయండి.
చేస్తాం.
ఇది అల్లుకుంటా అల్లుకుంటా మళ్ళీ నెక్స్ట్ దిగబోయే కాపు మీద ప్రభావం చూపుతుంది ఇది.
అవు, ఇట్లా ముందుకొచ్చే కాపుల మీద
అందుకని అడ అవి షేపులు మారిపోతాయి.
పురుగు మందులు ఎన్ని కొట్టినా కానీ కంట్రోల్ కాలేదు.
ఇది ఉంటే గుమ్మడి కాయగడ షేపుకి
సార్.
రౌండ్ రావడంలే,
రాదు రాదు
అవును సార్.
ఇట్లా వచ్చేది
కాదు సార్, ఇట్లా కింద ఆకులు కూడా పడుతుందంటావా?
ఇది ఉంటే అది రాదు.
కింద ఆకులు కొంత పడుతుందంట.
ఇప్పుడు ఇప్పుడు రెండు వందల యాభై లీటర్లు అన్నారు.
పవర్ స్పేర్.
రెండు వందల యాభై లీటర్లు అనేది మూ మూడు వందల యాభై లీటర్లు కొట్టండి, ఏమైపోద్ది?
చిక్కగా పడితే ఇంకా
అవునులే.
రెండు లీటర్లు మూడు వందల లీటర్లకు వస్తుంది అది. నూట యాభై లీటర్లలో కలుపుకోండి.
అవును సార్, అవును సార్,
మీరు ఒకవేళ పోతే ఇంకొక అర లీటర్ ఎక్కువ అవుతుంది, బాగా తడిసేట్టు కొట్టండి.
అంతేలే సార్.
అంతేలేండి.
అది ఒకవేళ భూమి మీద పడ్డా అదే కదా పీల్చుకుంటుంది, మళ్ళీ ఆ మొక్కే కదా పీల్చుకుంటుంది.
మళ్ళా మేలు
పీల్చుకుంటుంది, కరెక్ట్లేండి సార్.
కాబట్టి ఇబ్బంది ఏం లేదు,
స్పీడ్గా కొట్టద్దు.
నిదానంగా పోదాం.
నిదానంగా
నిదానం కొట్టండి. తైవాన్ స్పేర్ ఏంటంటే మనకు ఓ బాగా పడుతుందని అనుకుంటాం, కానీ పొగలాగా పోద్ది అది అంతే,
కరెంటు స్పేరే మేలు కదా.
ఆవు ఆవు
నీళ్ళలాగా పోదు. ఆ పొగలాగపోయినప్పుడు తడిసినట్టు అనిపిస్తుంది, కానీ అంత ముందు ఆడ పడి ఉండదు, అది
అవునులే సార్, దూమరం వస్తుంది,
అనుకునేంత పడి ఉండదు.
పడి ఉండదు.
అవును సార్.
బ్యాటరీ స్పేర్ నీట్గా ఉంటుంది, కానీ మీకు టైము అది
స్పేర్ వాడతాం. బ్యాటరీ స్పేరే
అన్నీ కలిసి రావు, కలిసి రావు, కలిసి రావు.
దానికోసం మన జనాలు దీనికి
అంటే వీళ్ళే చేసుకుంటున్నారు కాబట్టి
మేమే చేసుకుంటాం సార్.
మీరు చేసుకుంటారు కాబట్టి బ్యాటరీ స్పేర్తో ఓపికగా కొట్టుకోండి.
మేము ఒక మనిషిని కూడా పెట్టుకోము సార్, కూలి మనిషిని ఇంతవరకు కూడా
అవును సార్, అవును సార్.
బాగా తడిచేట్టు కొట్టండి.
ఒక మనిషిని కూడా పెట్టుకోము.
ఇది తడిచేట్టు కొడితేనే అది పోద్ది. ఇది ఇది మన ముందు కొట్టినప్పుడు ఏమవుద్దంటే ఈ ఆకంత అవద్దు కదా, మళ్ళీ పురుగు వచ్చి నాకదు, పోతుంది.
కాదు సార్, పురుగు ఉంది, పురుగు కానీ పోతుందా?
అందుకే చెప్తున్నా, పురుగు కోసమే చెప్తున్నా నేను.
పురుగు చూడదు
పచ్చ పురుగు ఉంటుంది,
దానికి
కదా.
సన్నగా తెల్లంగా ఉంటుంది పురుగు దీంట్లో.
మళ్ళీ తీద్దాం సార్.
అది
లద్దె పురుగు ఉంది, పచ్చ పురుగు ఉంది, నాలుగు నాలుగు ఐదు రకాల పురుగు ఉంది సార్.
పచ్చ పురుగు పచ్చ పురుగు ఉంటుంది, లద్ది పురుగు ఉంటుంది. ఇది ఇది ఈ పురుగు ఎట్లా ఉంటుంది అంటే సన్నగా పొడవుగా ఉంటుంది, భీములో పురుగులాగా పారికాడుతుంటుంది అది.
పొడవుగా ఉంటుంది, బాగా ఆడుతుంటుంది. అదే సార్. ఇప్పుడు లద్దె పురుగు కానీ కాయని సార్ పోతాయి సార్.
అవి పోతాయి, అవి పోతాయి పోతాయంటే చచ్చిపోవు. దీంట్లో ఇంకా దానికి కావాల్సిన ఆకును గురుకొని తినలేదు అది. తినక ఒక రెండు మూడు రోజులు ఆహారం లేక అట్లే అవి వాటికి ఇష్టంగా అవే చనిపోతాయి.
అవును సార్,
స్ప్రే చేయడం వల్ల ఆకు తినలేదేమో
తినలేదు, తినలేకుంటే ఇంకా ఆహారం దొరకదు కదా దానికి.
అవును.
రెండు మూడు రోజులకి అదే నశించిపోద్ది ఆటోమేటిక్గా.
అది అందుకదే ఆటోమేటిక్గా నశించిపోతుంది.
మనం ఈ మందు ఏమి చంపద్దు దాన్ని, కానీ దానికి ఆహారం దొరక అదే నశించిపోద్ది.
అవును, అదే నశించిపోతుంది.
సంతోషం, మీ కష్టాలన్నీ పోవాలని. చూడు, మొట్టమొదట గెల రాగానే అక్కడ పూజ చేసావు, ఎంతో ఆనందంగా ఉంది.
అవును
అలాగే ఇందులో కూడా వృద్ధిలోకి రండి.
సార్.
ఎందుకంటే మనం
సార్.
మాకు ఒక నమ్మకం దొరికింది లేండి సార్.
రైతులు బాగుంటేనే ఎక్కడైనా బాగుండేది కదా.
సార్, ఎక్కడైనా కానీ బాగుండే సార్.
అందరికీ తిండి పెట్టేది భూమాతే కదా.
భూమమ్మ తల్లి, భూమాత
సార్
మనం భూమాతను బాగా చూసుకుంటే భూమాత మనల్ని
మామూలు
వస్తుంది సార్, అట్లా
చూసుకుంటుంది.
చూసుకుంటారు సార్.
సార్.
చాలా సంతోషం.
సంతోషం సార్ మాకు.
చాలా సంతోషం సార్,
నమస్కారం.
నమస్కారం.
నమస్కారం.